తాళ్ళరేవు మండలం లచ్చిపాలెం గ్రామానికి చెందిన జిత్తిక వీరవెంకట విష్ణుప్రసాద్కు సంబంధించిన భూమిని పలువురు ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వివరాల్లోకి వెళితే విష్ణుప్రసాద్కు యానం బైపాస్ రహదారి చెంతన 111 సెంట్ల భూమి ఉంది. అయితే అనారోగ్య కారణాల రీత్యా 93.5 సెంట్ల భూమిని టీడీపీ నేత కాంట్రాక్టర్ వేగేసిన భాస్కర్ రాజుకు విక్రయించానని, ఈ భూమిలో మిగిలిన 17.5 సెంట్ల భూమిని యానం కనకాలపేటకు చెందిన కోన రామచంద్రరావు సన్ ఆఫ్ సూర్యనారాయణ అనే వ్యక్తి భాస్కర్ రాజు ఈ భూమిని తనకు అమ్మేశారని ప్రచారం చేసుకుంటున్నాడన్నారు. ఈ నేపథ్యంలో శనివారం జుత్తుక వీరవెంకట విష్ణుప్రసాద్ భార్య సునీత వచ్చి తనకు మిగిలిన 17 సెంట్లున్నర భూముల్లో మొక్కలు నాటుతుండగా కొంతమంది సంబంధం లేని వ్యక్తులు వచ్చి అడ్డుపడి ఈ భూమి తమదంటూ భూమిలో మొక్కలు వేయకుండా అడ్డుకుంటున్నారన్నారు. దీనిపై కోరంగి పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు వచ్చి డాక్యుమెంట్స్ చూపించమని అడిగారు. తాము ఆర్థిక ఇబ్బందులలో ఉండగా అక్రమార్కులు తమను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సునీత మీడియా ముఖంగా తెలిపారు. తన భర్త డయాలసిస్ పేషెంట్ కావడం, తాను మహిళ కావడంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, వీరిపై తగు చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయవలసిందిగా బాధితులు కోరారు. తాము ఎస్సీ కులానికి సంబంధించిన వారమని, కాబట్టి అందరూ ఒకటే, డాక్యుమెంట్స్ కూడా చూపించకుండా తమ మీద దౌర్జన్యం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, పోలీసులు స్పందించి తమకు న్యాయం చేయవలసిందిగా ఆమె కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జిత్తుక సునీత. మేము యానంలో నివసిస్తున్నాము. మాకు ఇక్కడ హైవేకి ఆనుకొని లచ్చిపాలెం గ్రామంలోని కొంత భూమి ఉన్నదండి. మొత్తం ఎకరం 7 సెంట్లు భూమి ఉండగా 93.5 సెంట్లు భూమి మేము వేగేసిన భాస్కర్ రాజు మా అవసరాల నిమిత్తం అమ్మాము. కానీ మిగిలి ఉన్న భూమి అది ఇంకా గ్రామంలోనే ఉన్నదండి. కాకపోతే ఆ భూమి సర్వే చేయడానికి కానీ ఇప్పుడు దాకా కూడా ఎప్పుడు ఎవరు రాలేదు. ఎన్నోసార్లు దీని నిమిత్తం మేము ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. పోలీస్ స్టేషన్ లో కూడా అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉన్నది. ఎందుకంటే ఇది తాతల నుంచి వస్తున్న ఆస్తి అండి. ఇది పురార్జితం నుంచి వచ్చింది. కానీ మేము ఈ మధ్యన కాలంలో ఎవరి దగ్గర కొన్నదైతే కాదండి. ఇది మా మావయ్య గారు వాళ్ళ అమ్మగారి నుంచి మా మావయ్య గారికి, మా మావయ్య గారి నుంచి మా ఆయన గారికి, అంటే జిత్తుక వీర వెంకట విష్ణుప్రసాద్ ఈ సైట్ గల ఓనర్ ఆయనేనండి. ఆయనకి సంబంధించిన ఆస్తి ఇది, ఈ 17.5 సెంట్లు. కాకపోతే ఈ 17.5 సెంట్లు మాత్రం ఇప్పుడు మాది అని చెప్పేసి వేరే ఒకరు వస్తున్నారు. మేము ఇలాగొచ్చి కొబ్బరి మొక్కలోనూ గేటు ఇవన్నీ కూడా పెట్టడం మా స్థలంలోకి రావడం జరిగినప్పుడు ఇది మాది మీది కాదు అని చెప్పేసి వస్తున్నారు. దీని నిమిత్తం గతంలో కూడా మా ల్యాండ్ ముందు ఒక కాటా నిర్మించడం జరిగింది. మరి దానికి ఎంతవరకు పర్మిషన్ ఉన్నదో అదన్ని గవర్నమెంట్ కి సంబంధం అది. మరి ఆ టైంలో కూడా మేము అది అడ్డుకోవడం జరిగింది. దాని నిమిత్తం మేము స్పందనలో కూడా కేసు పెట్టాము. ఆ తర్వాత కోరంగి పోలీస్ స్టేషన్ లో కూడా దీని యొక్క నిమిత్తం కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి.
ఎందుకంటే ట్రెస్పాసింగ్ మా ల్యాండ్ అండి. ఇది కంప్లీట్లీ దౌర్జన్యంగా తీసుకుంటున్నారు. మరి ఎందుకు అలా జరుగుతుందో, అధికారుల నిర్లక్ష్యం అన్నదో కూడా మాకు తెలీదు. మేము దీనికి సంబంధించిన ప్రతి ప్రూఫ్ కూడా ప్రతి చోట ఏది కావాలో అన్ని కూడా పట్టుకుని వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. దీని నిమిత్తాలు మేము ఎస్సీలం అండి, దళితులం అని చెప్పి మరి చిన్న చూపుతోటి మరి మా భూమిని ఇలా చేస్తున్నారేమో ప్రతి ఒక్కరు కూడాను.
మేము ఎస్సీలు. లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు.
ఆ ప్రయత్నంలో కొంచెం మాకు న్యాయం చేయండి, ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈ విషయంలో కూడా మాకు అన్యాయం జరగడానికి వీల్లేదు. మాకు సర్వే కండక్ట్ చేసి మా భూమి మాకు ఇప్పించమని కోరుతున్నాను. మా
గ్రామంలో బైపాస్ సమీపమైనటువంటి గ్రామంలో అగ్రవర్ణాల దాడికి మా భూములు బలైపోతున్నాయండి. అగ్రవర్ణాల వారు మమ్మల్ని హింసించి పోలీసులను తీసుకొచ్చి మా దగ్గర సరైన డాక్యుమెంట్స్ ఉన్నా కానీ వారు మా కులాన్ని కూడా దూషించడం జరుగుతుంది. ఇది మాకు సంబంధించిన భూమి అండి. పక్కా డాక్యుమెంట్స్ కూడా మేము ఇక్కడ చూపించడం జరిగింది. అయితే కోన ఆయన ఈ భూమి నాకు అమ్మారు అంటున్నారు, భాస్కర్ రాజు గారికి ఎవరు అమ్మారు అంటున్నారు. ఆయన ఏమో రారు, గంటలో వస్తున్నారు, 2 గంటలో వస్తున్నారు, కాలయాపన చేస్తే వీళ్ళు వెళ్ళిపోతారని చెప్పడమే కాకుండా మరి పోలీసులు కూడా పిలిపించారు బలవంతంగా మమ్మల్ని. పోలీసులతోటి మరి ఏం చేయించాలని కూడా పోలీసులు కూడా పిలిపించి మమ్మల్ని అందరినీ భయభ్రాంతులకు చేయడానికి కృషి చేస్తున్నారు. అంటే ఒక ఎస్సీ వాడికి రోడ్డు పక్కన భూమి ఉండకూడదా? ఆయన ఒక ఆయన అన్నాడు, స్థలం నాదన్న ఆయన పెద్దోళ్ళండి అంటున్నాడు. పెద్దోళ్ళు అంటే ఎవరు పెద్దోళ్ళు? మీడియా పరంగా నేను అడుగుతున్నాను ప్రజలందరినీ కూడా, పెద్దోళ్ళు అంటే మా పెద్దోడు అంటే క్యాస్ట్ పరంగా పెద్దోడా, కులం పరంగా పెద్దోడా అని అడుగుతున్నాను. పెద్దోడు అంటే ఎవడు అంటే వయసులో పెద్దోడా, వయసులో చిన్నోడా అనేటువంటి ఇది నిరంకుశ పరిపాలన ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చి ఎస్సీ భూముల్ని, అసెంట్ భూముల్ని కూడా మేము కొనుక్కున్నట్లు కూడా దౌర్జన్యంగా దొబ్బేయడానికి మమ్మల్ని ఆఫ్ చేసి కొబ్బరి.